ఇదంతా రాజకీయమేనన్న. మెయిన్ ఉద్దేశం ఏంటంటే రాజకీయమే ఇదంతా నడిచింది. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా కేటీఆర్ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన రెండో రోజు మార్నింగే నోటీసు అనేది గుర్తొచ్చిందన్న జిహెచ్ఎంసీకి. ఇదంతా రాజకీయమే కదా. ఆ గవర్నమెంట్ జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఒక రకంగా ఆలోచించాలి. సంవత్సరంన్నర అవుతుందన్న పర్మిషన్ లెటర్ తీసుకుని అన్నీ ఇవ్వటం జరిగింది. నువ్వు సంవత్సరంన్నర నుంచి నోటీసులు ఇవ్వకుండా ఏం చేస్తున్నావు? సరే, హైడ్రా మొదలై కూడా 2 సంవత్సరాలు అవుతుంది, మరి ఏం చేస్తున్నారన్న? హైడ్రా వచ్చింది కానీ ఫస్ట్ నాగార్జున గారిది కూల్చేశారు, పక్కన అన్నపూర్ణ స్టూడియో పక్కన ఏదో ఉందని. మళ్ళీ అప్పుడు నుంచి అందరికి నోటీసులు ఇవ్వడం, అందరు కంప్లైంట్లు చేయడం జరిగింది కదా. మరి అన్ని రోజుల నుంచి మీరు ఎందుకు ఊరుకుని ఒకేసారి వాళ్ళ అల్లు అర్జున్ మీద పడతాం అనేది ఎంత మటుకు న్యాయమన్నా? ఇదంతా ఏంటంటే ఒక రాజకీయం అన్న, ఒక రాజకీయ పరంగా వాడుకుందాం. ఎందుకంటున్నానంటే హైదరాబాద్కున్న 15 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక సీట్ రాలా. ఒకళ్ళు ఒక ఐదుగురు ఆరుగురు భయపడి రేవంత్ రెడ్డి పక్కకి చేరారు, ఓకేనా. మిగతా వాళ్ళందరూ అట్లాగే చేరాలని చెప్పేసి హైడ్రా ఒకటి పెట్టుకుని, హైడ్రా ఏమైంది, భయపెట్టే వర్తం, భయపెడతానికి ఒక ఆయుధం అయింది, ఎప్పుడు పడితే అప్పుడు పడిద్ది మీద అనే ఫీలింగు ఇక్కడ ఉన్న హైదరాబాద్లో ఉన్న జనానికి రావటం. ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా చాలా పడిపోయిందన్న, సామాన్యుడికి కూడా హే చి అని ఒక ఆలోచన వస్తుందన్న ఈ హైడ్రా వల్ల.
ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ హైడ్రా మూలంగా చాలా కూల్చివేతలు జరగడం, ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుందని చెప్తున్నారు. మరి రాబోయే ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా?
చాలా కష్టం అన్న, చాలా కష్టం. దీని గురించి కూడా రేవంత్ రెడ్డి ఆలోచించాలి. హైడ్రా ఉందని చెప్పేసి ఆ వాడటం కాదు, జనాల్లోకి వెళ్ళు. నువ్వు హైదరాబాద్లో అమీర్పేట మునిగింది, వచ్చావు, చూసావు, దానికి గల కారణాలు కనుక్కున్నావు, అక్కడ అన్నీ చేస్తున్నావు, అట్లాగే చెయ్యి. అంతేగాని ఇట్లా రాజకీయ నాయకుల మీద, పెద్ద పెద్ద వాళ్ళ మీద నువ్వు ఉపయోగిస్తాం వల్ల ప్రయోజనం లేదు. సామాన్యుడికి కూడా నువ్వు దూరం అయ్యే అవకాశం ఉంది. నువ్వు ఆలోచించాలి. సినీ ఫీల్డ్ పరంగా కానీ అల్లు అర్జున్ చాలా చేశారు ఇక్కడ హైదరాబాద్కి. గురించి ఆలోచించి ఏదైనా ఒక రాయి వేస్తున్నావంటే 1కి 2 సార్లు ఆలోచించి వెయ్యి. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు శిష్యుడు అనే ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం కూడా నువ్వు పోగొట్టుకోమాకు తెలుగు వాళ్ళల్లో.
అయితే ఇప్పుడు చూసుకుంటే అల్లు అర్జున్ ఇంటికి సడన్ గా నోటీసులు ఇచ్చారు. దానికి ముందు రోజు అల్లు అర్జున్ వాళ్ళ నాన్నమ్మ గారు ఎవరైతే ఉన్నారో అల్లు కనకరత్నమ్మ గారి పెదకర్మ వేడుకలకి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అని కేటీఆర్ గారు వచ్చారు. అయితే వాళ్ళిద్దరూ కూడా కలిసిపోయారు. వాళ్ళిద్దరూ రాజకీయంగా ఇలాగా కలిసిమెలిసి కలవడం, ఈ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవడం ఇదంతా జరిగిందని చెప్పి కొంతమంది ఆరోపిస్తున్నారు. అంటే ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే జిహెచ్ఎంసీ అధికారులు బిల్డింగ్ కూల్చాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఇదంతా కూడా రాజకీయ కోణంగానే జరుగుతుందంటారా?
కంపల్సరీగా అన్న. ఉదాహరణ ఏంటంటే పుష్ప 2 సినిమా అప్పుడు ఎంత అయిందన్న, ఆమె చనిపోయింది, అప్పుడు అంత రాజకీయం చేశారన్న. అల్లు అర్జున్ అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చారు, పోలీసులు కూడా వెళ్ళారు, చాలా స్టోరీ నడిచింది అక్కడ. అప్పుడే అర్థం అవ్వాలి. ఆ కోపం ఉందనుకుంటే కాదు, కేటీఆర్ ఇవ్వాలి కదా, ఆ కోపం లేదు, వదిలేసావు, ఇల్లు కట్టుకున్నారు, బాగానే ఉంది. కేటీఆర్ వెళ్ళి కలిసాడని చెప్పేసి నువ్వు మార్నింగ్ నోటీస్ ఇస్తే సామాన్యుడు ఏమనుకుంటాడన్న? కేటీఆర్ కలవడము, ఆవలించడం, మొత్తం ఫోటోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి, ప్రతి ఒక్కళ్ళు చూశారు. నువ్వు రెండో రోజు మార్నింగే అక్కడికి వెళ్ళారంటే హైదరాబాద్ వాళ్ళు ఏమనుకోవాలి చెప్పండి? నోటీసులు ఇవ్వడానికి కూడా ఒక టైమింగ్ తీసుకోవాలి. నువ్వు రెండో రోజు మార్నింగే వెళ్ళావంటే ఏమనుకుంటారు? ఒక రకంగా నువ్వు రాజకీయంగా వాడుకుంటున్నావు, జనాన్ని గెలవాలి. నువ్వు ఇక్కడ ఓడిపోయావు 15 సీట్లలో, ఒప్పుకుంటాం. కాంగ్రెస్ పార్టీని నువ్వు ఇంకా దూరం చేస్తున్నావు జనానికి, అది కూడా నువ్వు తెలుసుకోవాలి.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సినిమా ఇండస్ట్రీని అంతటిని కూడా కంట్రోల్లో పెట్టుకోవడం, తొక్కు పెట్టడం, ఒకవైపు నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ పగలగొట్టడమే కానీ హైడ్రా మూలంగా ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయడం, ఇప్పుడు వాళ్ళ బిల్డింగ్లు పగలగొట్టడం అని చెప్పి కొత్త కొత్త వార్తలు వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా వాస్తవమేనంటారా? సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ తొక్కడం.
వాస్తవమే అనుకోవచ్చు అన్న. గత 9 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించినప్పుడు కూడా కాల్ డేటా జరిగిందని పెద్ద భాగోవతం అది బయటకు వచ్చింది, దాన్ని కంట్రోల్ చేశారు, ఓకేనా. అట్లాగే ఇప్పుడు ఇది కూడా హైడ్రా ఒకటి ఉపయోగించి ఇక్కడ ఉన్న సినీ ఫీల్డ్కి చాలా నష్టం చేస్తున్నారు. సామాన్యుడు వచ్చి ఇక్కడ బాగుపడుతున్నాడు, సినీ ఫీల్డ్ పరంగా ఎన్నో లక్షల మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ ఇబ్బంది కలిగిస్తే తర్వాత నష్టపోయేది 100కి 100% తెలంగాణ ప్రజలు ప్లస్ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ. నీకేం జరగదు, ఓకేనా. కాంగ్రెస్ నాయకులు మిగతా నాయకులు కూడా ఆలోచన చేయాలి. రేవంత్ అన్న నువ్వు కూడా ముందు ఆలోచించు. హైదరాబాద్లో ఓడిపోయావంటే జనం దగ్గరికి రా, గెలిచే అవకాశాలు ఏముండయి, వాళ్ళకి సమస్యలు ఏముండయి అన్నీ పూర్తిగా తెలుసుకో. హైడ్రా ఉందని చెప్పేసి నువ్వు ఉపయోగించడం వల్ల నష్టపోయేది నువ్వే. హైడ్రా పేరు వినపడగానే నీ పేరు వినపడకుండా చేసుకుంటే నువ్వు మంచిది.
అయితే అల్లు అర్జున్ విషయంలో గతంలో అల్లు అర్జున్ సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడు అనే ఒక్క కారణంతో ఈ గొడవ మొదలయ్యి తర్వాత సినిమా విషయంలో కానీ, తర్వాత ఈవెంట్లో అవార్డు తీసుకునేటప్పుడు స్టేజ్ మీద కానీ ఇలా రకరకాల సందర్భాల్లో చాలా ఇష్యూస్ జరిగి ఈరోజు అల్లు అర్జున్ వర్సెస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అనేటట్టు ఉందంటారా?
అవునన్న, అది నిజమేనన్న.
పక్కాగా రాజకీయంగా గొడవగా ఉందంటారా?
అవునన్న, అది ఓ మూమెంట్ ఆ సినిమా నుంచే మొదలయ్యింది, కానీ తగ్గింది మధ్యలో. కానీ ఇప్పుడు ఈ నోటీస్ ఇవ్వటము, కేటీఆర్ వెళ్ళి కలవటము, ఒక రకంగా ఎవరినైనా ఈయన మరి రేవంత్ రెడ్డి గారికి వచ్చిందో ఆలోచన, అక్కడ ఉన్న హైదరాబాద్కి వచ్చిందో, మరి రేవంత్ రెడ్డి గారి సలహాదారులకు వచ్చిందో ఈ ఆలోచన అర్థం కాలేదు. కానీ మూమెంట్ అనేది ఇట్లా ఒక్కసారిగా మీద పడతాం అనేది కూడా రేవంత్ రెడ్డి గారికి మంచిది కాదన్న.